ఓ పూట మనతో ఉంటాడు, ఇంకో పూట ఇంకోని మాట్లాడుతూ ఉంటాడు. నిన్న మొన్ననో కర్నూలులో చూశారు, అసలు నీలాంటి ధీరుడు లేడు, right time right minute right year ఏదో చెప్తున్నాడు. ఈ ఇరవై ఒకటో శతాబ్దానికి సంబంధించిన ఆది పురుషుడు అని చెప్పి చెప్తూ చెప్తూ వస్తున్నాడు. విశ్వగురువు ఆది పురుషుడు ఏదో చెప్పుకుంటూ వస్తున్నాడు. నేను ఒకటే అడుగుతున్నా, కరెక్ట్ ఐదు సంవత్సరాల కిందట మీరే అన్న మాటలు, who is Modi, మోడీకి ఏం తెలుసు, what is identity ఏందని, గోద్రాలు అది చేశాడని ఇది చేశాడని దేశమంతా నాశనం చేశాడని చెప్పి. ఒకసారి కాదు, తనకి ఎట్ట బుద్ధి బుద్ధితే అట్లా బుద్ధి పుడుతుంది. తను ఏ విధంగా కానీ మరి అంటాడు. దానికి మించినోడు మన పవన్ కళ్యాణ్ నాడు. ఆ ఏది పాసిపోయిన లడ్లు ఏమి ఇచ్చినారయ్యా మోడీ, మాకు పాసిపోయిన లడ్లు ఇచ్చినారు మీరంతా అని చెప్పి చేసినారు. ఇప్పుడు చూస్తే కూటమి ప్రభుత్వం పదహైదేళ్ళు సంసారం చేయాలని, మనమే ఎవరితో ఎప్పుడు ఉంటామో తెలియదు, ఇంకా పదహైదేళ్ల సంగతి తెలియదు, మనం ఎవరితో ఉంటామో మనకే తెలియదు. ఇంత పెద్ద కూటమి నేను ఏడో చూస్తాను ప్రకాశం జిల్లాలో ఎవరో ఒక అతను ఫార్చునర్ వేసి గుద్దేశాడు పాపం వాళ్ళ కులపోలలో. మాటలు రావు, మాటలు రావు,
వానికి ఫోన్.
మాట్లాడేకి రాదు. అంతకుముందు ఇదే పవన్ కళ్యాణ్ వివిధ చోట్ల చెప్పిన అతనే ముప్పై వేల అమ్మాయిలు వాలంటీర్లు ఎత్తకపోయినారని చెప్పేసి, కిడ్నాప్ అయిపోయినారు, నాకు ఇంటెలిజెన్స్ వాడు షోలో చెప్పినాడు అని చెప్పేసి, కేంద్రం ఇంటెలిజెన్స్ వాడు షోలో చెప్పినాడు అని చెప్పేసి, మద్యపానులందరినీ నాశనం చేసినావు అని చెప్పినాడు. ఈరోజు ఎక్కడ పోయినాడో అర్థం కావటం లేదు. ఈరోజు మనకు ఎక్కడైనా కానీ ఏవైనా ఊర్లో గ్రామాల్లో లేకపోతే సరుకులు దొరుకుతాయో తెలియదో తెలియదు కానీ టౌన్లో పోయి తెచ్చుకోవాలంటారు. బెల్ట్ షాపులు మాత్రం ఏడ చూసినా ఉంటారు, బెల్ట్ షాపులు ఏడ చూసినా ఉంటాంటే మన దాంట్లోనే చూస్తే అర్థమవుతా అంటారు. రైల్వే గేట్ అవతల ఓ విధంగా ఉంటుంది, గేట్ యువతల ఓ విధంగా ఉంటుంది. మనకు పాపం ఏం చేస్తారు, బెల్ట్ షాపులు తీసుకున్నారు, కొన్ని చోట్ల వేలాలు పెట్టి తీసుకున్నారు, వాళ్ళకి ఎట్లా గిట్టుబాటు అవుతుంది చెప్పు. ఒకటి తాగాల్సిన చోట నాలుగు తాగితేనే కదా మనకి వ్యాపారం ఇది. ఒకటి తాగాల్సిన చోట నాలుగు తాగాలంటే సగం తీసేయాలా, సగం నీళ్లు పోయాలా, సగం ఇట్లా చేసుకుంటా పోతా ఉంటారు. అప్పుడు కిక్ ఎక్కదు కదా, కిక్ ఎక్కదు కాబట్టి ఒకటి కావాలంటే నాలుగు పోతా ఉంటాయి.
అట్లా ఈ కల్తీ మద్యం ఆ రోజు ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంటే అంటేనే బాధపడిన వీళ్ళు ఈరోజు ప్రత్యక్షంగా ఒక కుటీర పరిశ్రమలాగా ప్రతి చోట ఒక్కొక్క యూనిట్ పెట్టుకుంటూ దాని నుంచి మందు అందరికీ సప్లై చేసే విధంగా మొలకల చెరువులో జరిగిన అతన్ని దొరికిన అతన్ని అయితే అతను చెప్పిన ఆ కుప్పం బార్డర్ వరకు అతనంట, మళ్ళీ ఇటువైపు అనంతపూర్ బార్డర్ లాస్ట్ వరకు అతనే అంట, అతని జోన్ అంట. అతనిది నాలుగు జోనల్ వైజ్ గా ఉంటుంది కదా, అతని జోన్. ఇబ్రహీంపట్నం దగ్గర పెట్టిన అతనిది ఆ ఈ ప్రకాశం వరకు అతనిది, ప్రకాశము, కర్నూలు, నెల్లూరు, మళ్ళీ అట్లా ఈస్ట్ వెస్ట్ అక్కడ ఒక యూనిట్. ఈ విధంగా ఎక్కడ చూసినా ఒక కల్తీ మద్యం. మన దరిద్రం ఏంటంటే మనం హాస్పిటల్ కట్టించినాం, స్కూళ్ళు తయారు చేయించినాం, కాలేజీలు తయారు చేయించినాం, అన్ని చేసినా కానీ చెప్పుకోలేని పరిస్థితి. వాళ్ళు వేసిన బురద కడుక్కోవడానికి సరిపోయే జీవితం అంతా. అలాంటి ఆ ఆ పరిస్థితులలో ఆ రోజు మనం ఉండడం జరిగింది. ఈ రోజు పరిస్థితి చూస్తే ఎక్కడ చూసినా హాస్పిటల్స్ అదే విధంగా ఉన్నాయి. దగ్గర దగ్గర మనము హాస్పిటల్స్ ఇక్కడే కట్టించాం. అర్బన్ హెల్త్ సెంటర్ ఒకటి లోనికోట ఒకటి కట్టించినాం, ఒకటి శాంతినగర్లో ఒకటి కట్టించినాం, ఒకటి ఎల్సీకేపురంలో కట్టించినాం. మనము వైద్యము ప్రతి చోట మెడికల్ ఉండాలని మందుల షాప్ అంటే వీళ్ళు ఆ విధంగా అనుకున్నారు. మనం ఈ మందుల షాప్ పెడితే వాళ్ళు ఆ మందుల షాప్ పెట్టాలా, మీరు విలేజ్ క్లినిక్లు వెళ్తే మేము బెల్ట్ షాపులు పెడతామని పాపం దీనికి. ఎందుకంటే మనకంతా బలహీనత, ఈ మందుకు తగ్గుతుందో లేదో నొప్పులు తెలియదు కానీ మనం పెట్టిన దానికి ఈ మందుకి అయితే నొప్పులు తగ్గుతాయని నమ్ముతాం. దీనిలో బాధించబడ్డ వాళ్ళందరూ ఎవరు ఉంటారంటే పెద్దలు సాగులేం కాదు, అంత పేద మధ్యతరగతి వాళ్ళే. రోజు కూళ్ళకు పోతారు, వాళ్ళకు వచ్చిన లెక్కలో ఒక ఐదులో ఆరు మిగిలితే రెండు వందలు మూడు వందలతో ఆ సరుకు కొంటా అంటారు.